హాయ్ ఫ్రెండ్స్, అందరికీ మీ ముందుకైతే కొత్త రెసిపీతో అయితే వచ్చిన. కొత్త రెసిపీ అంటే కొత్త రెసిపీ ఏం కాదు, మీకైతే తెలిసిన రెసిపీనే. అదైతే టూ ఎగ్స్ తోటి ఆమ్లెట్ ఎలా వేసుకోవాలో మీకైతే యూస్ చూపిస్తా రండి. ఫస్ట్ అయితే పచ్చిమిర్చి తీసుకున్న, తర్వాతకి మీడియం సైజ్ ఎల్లి ఉల్లిగడ్డనైతే తీసుకున్నా. ఎల్లిపాయ అని వచ్చింది, ఉల్లిగడ్డనైతే తీసుకున్నా. మరీ చిన్నది కాదు, మరీ పెద్దది కాదు. ఇక తర్వాతకి టమాటానైతే తీసుకున్నా. టమాటానైతే హాఫే తీసుకున్నా. తర్వాతకి అవి పచ్చిమిర్చి సైడ్స్ అన్ని ఇట్లా కట్ చేసుకొని అయితే రౌండ్గానైతే కట్ చేసుకుంటున్నా. రౌండ్గా కట్ చేస్తే బాగుంటుంది. తర్వాతనైతే ఆనియన్ చిన్న చిన్న పీసులుగా కట్ చేసుకుంటున్నా. ఆనియన్కి కూడా క్లీన్ చేసుకొని సైడ్స్ అయితే తీసేసిన. చిన్న చిన్న పీసులుగా కట్ చేసుకొని అది టమాటానైతే హాఫే తీసుకున్నా. చూడండి మీరు ఇంకా కావాలంటే హాఫ్ పక్కన పెట్టేసిన. ఇక టమాటా కూడా చిన్న చిన్న పీసులుగా కట్ చేసుకుంటున్నా. అవైతే కట్ చేసుకొని పక్కకైతే పెట్టుకున్న తర్వాతకైతే టూ ఎగ్స్ అయితే తీసుకొని అవైతే కొట్టిపోస్తున్నా ఒక గిన్నెలనైతే. గిన్నెలో టూ ఎగ్స్ కొట్టిపోసిన తర్వాతకి గిన్నెలనైతే టూ ఎగ్స్ కొట్టిపోస్తున్నా. ఇక తర్వాతనైతే ఇక బా వాటిలోనైతే అన్నీ వెయ్యాలి. ఇక టమాటా, పచ్చిమిర్చి అవన్నీ వేయాలి. కొట్టిపోసిన తర్వాతకి ఫస్ట్ అయితే పచ్చిమిర్చి వేసుకున్నా, తర్వాతకి అయితే టమాటా వేసుకున్నా. టమాటా వేసుకున్న తర్వాతకైతే ఉల్లిగడ్డలు వేసుకున్నా. ఉల్లిగడ్డలు వేసుకొని ఇక అది పసుపు అయితే వేసుకున్నా. కారం వేసుకుందాం అనుకున్నా, మర్చిపోయి పసుపు వేసుకున్నా. పసుపు వేసుకున్న తర్వాతకి గరం మసాలా అయితే చిటికెడు వేసుకున్నా. కారం అయితే మనం టేస్ట్కి తగ్గట్టుగా వేసుకున్నా. తర్వాతకి చిటికెడంతా ధనియాల పౌడర్ అయితే వేసుకున్నా. ధనియాల పౌడర్ వేసుకున్న తర్వాతకి చిటికెడంతా అంటే మన టేస్ట్కి తగ్గట్టు ఉప్పు అయితే వేసుకున్నా. తర్వాతకి అయితే కొత్తిమీర వేసుకున్నా. కొత్తిమీర వేసుకొని బాగా బీట్ చేసుకుంటున్నా. బీట్ చేసుకుంటేనే చా ఎంత బాగా బీట్ చేసుకుంటే అంత బాగా టేస్ట్ అయితే వస్తుంది. ఇక మధ్యలో అయితే మా చిన్నుగాడైతే అల్లరి చేస్తాడు. అల్లరి అంటే ఆ ఏ అని అని అంటాడు, పిలుస్తుండు మమ్మల్ని అయితే. ఇక బాగా బీట్ చేసుకున్న తర్వాతకి ప్యాన్ అయితే పెట్టుకోవాలి కదా. ఎంత బాగా బీట్ చేసుకుంటే ఆమ్లెట్ అనేది అంత బాగా వస్తుంది. ఇక ప్యాన్ అయితే పెట్టుకుందాం అనేసి గ్యాస్ అయితే ముట్టిస్తున్నా. ఫ్లేమ్ అయితే లో ఫ్లేమ్లో పెట్టాలి. లో ఫ్లేమ్లోనైతే పెట్టేసిన. పెట్టేసి పెట్టేసి ఆయిల్ అయితే పోసుకుంటున్నా. వన్ స్పూన్ అయితే పోసుకుంటున్నా. వన్ స్పూన్ అంటే స్పూన్ తోటి పోసుకోలే నేను, అది నూనెకు ఒక పావు అని ఉంటుంది, ఆ పావుతోటి అయితే పోసేసుకుంటున్నా. ఇక ఆ తర్వాతకి ఆయిల్ అంతా ప్యాన్కి అయితే చుట్టూ అప్లై చేసుకుంటున్నా. ఒకటి అది తీసుకొని అయితే చుట్టూ అప్లై చేసుకున్న తర్వాతకి ఆయిల్ హీట్ అయిందా కాలేదా అని చూసి ఆమ్లెట్ అయితే పోస్తున్నా ఫ్రెండ్స్. ఈ ఆమ్లెట్ పోసుకున్న తర్వాతకైతే అది ప్యాన్ చుట్టూ అనాలి, వెడల్పు రావాలి కాబట్టి ఒక దగ్గరనే మంచిగా ఉడకాలంటే వెడల్పు అనాలి కాబట్టి వెడల్పు అయితే అంటున్నా. ఇక ఒక సైడ్ అయితే కాలిపోయింది ఆమ్లెట్. ఇక కాలిపోయింది కదా అని తిప్పేద్దామని గంటనైతే పెట్టి తిప్పేస్తాను. ఇక ఆ గంటనైతే ఆ గంటతోటి అయితే విరిగిపోతుంది, మంచిగా వస్తలేదు. ఈ గంటతోటి తిప్పేస్తే వస్తలేదు అని వేరే గంటనైతే పెట్టిన.
వేరే గంట పెట్టి తిప్పుతున్నా. ఈ దోశల గంటనైతే పొద్దున అన్నం గంట దొరకక అన్నంలో పెట్టింది మా మమ్మీ అయితే. అన్నంలో పెట్టింది అనేసి అట్లనే తీసి వస్తలేదు ఆమ్లెట్ మాడిపోతుందేమో అని తిప్పైతే వేస్తున్నా. అదే గంటను తీసి ఆ అన్నంతో తిప్పేస్తున్నా. విరిగిపోయిన పిజ్జాలాగా ముక్కలు ముక్కలు చాలా బాగా కనిపిస్తుంది నాకైతే. ఇక మొత్తం అయితే ఆమ్లెట్ అయితే రెడీ అయిపోయింది. రెడీ అయిపోయిన తర్వాతకి స్టవ్ అయితే ఆఫ్ చేసుకున్నా. స్టవ్ ఆఫ్ చేసుకొని ప్లేట్లోనైతే ఆమ్లెట్ వేసుకుంటున్నా. వేసుకుంటా అంటేనే ఊరిళ్ళు వస్తున్నాయి నాకైతే నోట్లోనైతే. ఇక మొత్తం పీసులు పీసులు అయితే ఆమ్లెట్ అలా వేసుకున్న తర్వాతకైతే ఇక మళ్ళీ ఒకసారి ఆనియన్ అయితే కట్ చేసుకుంటున్నా. కట్ చేసుకొని ఆనియన్ అయితే సైడ్కి పెట్టుకున్నా. ఆనియన్ సైడ్కి పెట్టుకొని అల్లనైతే ఒక నిమ్మకాయ చెక్క పిండుకొని ఇక ఒక ఆమ్లెట్ పీస్ తీసుకొని అదైతే అప్పటికే కాలుతుంది. కాలుతున్నా కూడా అట్లనే తింటున్నా నేను. ఇక తిన్న తర్వాతకైతే ఎంత బాగుంది అనుకుంటా, అదైతే మస్తు బాగుంది. మా Raju కోసం కొంచెం ఉంచుదాం అనుకున్నా, కానీ అది బాగుండేసరికి మొత్తం నేనే తినేసిన ఫ్రెండ్స్. బాయ్ ఫ్రెండ్స్, మరిన్ని వీడియోల కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకో.